హలో అండి, లాస్ట్ వీక్ మేము చేసుకున్న క్యారెట్ హల్వా గురించి చూసేద్దాం. ఫస్ట్ పాన్ లో బటర్ ని వేయాలి. బటర్ కరిగిన తర్వాత క్యారెట్ తురుముని వేసి బాగా కలపాలి. అవసరమైతే ఇంకా కొంచెం బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ ని లో ఫ్లేమ్ లోకి మార్చుకొని బటర్ లో క్యారెట్ ని బాగా వేయించాలి. Like, share and subscribe Korean night.
Quantity కూడా తగ్గింది.
ఆ! మధ్య మధ్యలో కలుపుకుంటా ఆ!
కలపాలి. కింద అడుగంటకుండా చూసుకోవాలి.
చూసుకోవాలి. కొంచెం మగ్గాలి.
అంత వేసిన మొత్తం అయిపోయింది కదక్క బటర్.
ఆ! ఆ! వేసి ఆ! లాగుతుంది. బాగా తీసుకుంటుంది.
క్యారెట్ అనేది బాగా మెత్తగా అయిన తర్వాత మిల్క్ని యాడ్ చేయాలి. మిల్క్ ఎంత మొత్తం క్యారెట్ తురుమంతా కూడా డిప్ అయ్యేంత వరకు మిల్క్ యాడ్ చేయాలి. ఆ తర్వాత మిల్క్ పొంగొచ్చిన తర్వాత మేమైతే డార్క్ బ్రౌన్ షుగర్ యాడ్ చేస్తున్నామండి. మాకు త్రీ క్యారెట్స్కి one cup dark brown sugar సరిపోయిందండి. మీరు మీ స్వీట్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసి మూత పెట్టి మధ్య మధ్యలో ఓపెన్ చేసి మళ్ళీ కలుపుకుంటూ బాగా దగ్గర పడేంత వరకు ఉంచాలి. ఇదిగోండి, ఈ టెక్స్చర్ రావాలండి. మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్ని వేసేసి కలుపుకొని దించేయండి. అక్క చేసిన క్యారెట్ హల్వా టేస్ట్ అయితే అదిరిపోయిందండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.